అందరికీ ఆహ్వానం. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును.
హోసన్నా హోసన్నా మినిస్ట్రీస్ వారి సువార్త స్వస్థత సభలు మొగిలిచెర్ల. తేదీలు రెండు వేల ఇరవై నాలుగు జులై పదిహేడు పద్దెనిమిది తేదీల్లో, అనగా బుధ గురువారములలో ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు.
స్థలం సీయోను కాలనీ, మొగిలిచెర్ల గ్రామం, లింగసముద్రం మండలం.
ఈ సువార్త స్వస్థత సభలలో హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ రాజుగారు
ఆశీర్వదించే నామం ఒకే ఒక నామం, అది యేసు నామం. నిన్ను దీవించే నామం, నిన్ను స్వస్థపరిచే నామం, నీ దయ్యపు శక్తులు వెళ్ళగొట్టే నామం, నిన్ను బాగు చేసే నామం అది యేసుక్రీస్తు నామం. నిన్ను స్వస్థపరిచే నామం, నిన్ను బాగు చేసే నామం అది యేసు నామం. ఆ యేసు నామమును మీరు ఒప్పుకొందురుగాక, ఆ యేసు నామమును మీరు ఘనపరచుదురుగాక.
మరియు పాస్టర్ జాన్ వెస్లీ గారు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
లేని దాన్ని ఉన్నట్లుగా పిలిచే దేవుడు మన దేవుడు. శూన్యములో సృష్టిని కలుగు చేసిన దేవుడు మన దేవుడు. విశ్వసించండి. నీవు శూన్య స్థితిలో ఉన్నావేమో, యేసు నామములో నా దేవుడు సమృద్ధిని దయచేయును గాక. యేసు నామములో కృప దయచేయును గాక.
శక్తివంతమైన స్తుతి ఆరాధన, మేలుకొలుపు సందేశములు, కుటుంబ ఆశీర్వాదములు పొందుటకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ఆహ్వానించువారు మొగిలిచెర్ల విశ్వాసులు మరియు గ్రామస్తులు. వివరాలకు nine seven triple zero four double zero nine zero మరియు six three zero one seven zero four nine five eight.